ఈరోజు అనేక రాష్ట్రాల్లో ఈ కులగణనకు సంబంధించి డిమాండ్లు ఉన్న కారణంగా భారత భారత ప్రభుత్వం ఈరోజు అరవై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఈ కులాలను కానీ, బీసీలను కానీ, ఎస్సీలను, ఎస్టీలను కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. భారత భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, క్యాబినెట్ నిర్ణయం తీసుకొని జనగణనతో పాటు కులగణన చేయడకు నిర్ణయాన్ని తీసుకోవడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈ కా ఇదైతే క్యాబినెట్ నిర్ణయం ఏమై ఏదైతే ఉందో రేపు రాబోయే రోజులలో ప్రతి ప్రతి బలుగు బలహీన వర్గాల బిడ్డలకు, పేదలకు, ఎస్సీ ఎస్టీలకు ఈ ఏదైతే కులగణన చేసినప్పుడు వాళ్ళ సామాజిక స్థితి కూడా మనకు తెలిసే అవకాశం ఉంటుంది. ఏ సామాజిక వర్గంలో ఎవరెవరు పేదలు ఉన్నారో వాళ్ళను గుర్తించి ఈ దేశంలో ఉండే ప్రతిఫలాలను అందించాలనే లక్ష్యంతో మాత్రమే భారతదేశంలో భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కులగణనలో ఎటువంటి మత ప్రాతిపదికన మతాలకు సంబంధించిన అంశాలు భారత ప్రభుత్వం ఏదైతే కులగణన చేసేటంలో ఉండదు. మొన్న బీసీ ఇక్కడ కులగణన రాష్ట్రంలో చేసినప్పుడు ముస్లింలను బీసీల్లో చేర్చారు. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తూ ఉంది. ఏదైతే కులాలకు మతాలకు సంబంధం లేదు, ముస్లింలను తీసుకొచ్చి మిగతా వర్గాలను తీసుకొచ్చి బీసీల్లో చేర్చడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. బీసీలు చూ చూస్తూ ఊరుకునే అవకాశం లేదు. రేపు కా క్యాబినెట్ నిర్ణయం తర్వాత కేంద్ర ప్రభుత్వ సర్వే ఏదైతే ఉందో నిశ్చితంగా ఖచ్చితంగా ఏ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పేదలు ఉన్నారు అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముస్లింలను బీసీల్లో చేర్చకు చేర్చే అవకాశం ఇక్కడ లేదు. కాబట్టి ఖచ్చితమైన బీసీ యొక్క జనాభా యొక్క రిపోర్ట్ కానీ, ఎస్సీ ఎస్టీల రిపోర్ట్ కానీ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము దీన్ని స్వాగతిస్తూ మొత్తం ఇదాని కింది మనం ప్రతి గ్రామంలో కూడా ఈ కులగణనకు సన్నిద్ధంగా ఉండాలని చెప్పేసి భారత ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన చేసేటప్పుడు ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.